హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే టమాటాలతో నేను నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ ముందుగా గట్టిగా ఉన్న టమాటాలను ఒక రెండు కేజీల వరకు తీసుకొని కడిగేనండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా క్లాత్ వేసి క్లాత్ పైన ఈ టమాటాలు వేసేసి మెత్తటి క్లాత్ పెట్టేసి తేమంతా తుడుచుకోవాలి. అసలుకి తేమ లేకుండా చూసుకోవాలండి. నేను ఇక్కడ కాటన్ది కండువా తీసుకొని దాంతో మొత్తం తుడుస్తున్నాను అనమాట. టమాటాని ఒక్కోటి ఒక్కోటి తీసుకొని నీట్గా తుడవాలి, తేమ అనేది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు తేమంతా తుడిచాక ఒక ఐదు పది నిమిషాల పాటు బాగా ఆరనివ్వండి గాలికి. ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే మొత్తం నీట్గా తేమంతా ఆరిపోతుంది. ఇప్పుడు ఆరిపోయిన ఈ టమాటాలని పైన ఈ విధంగా ఉంటుంది కదా, పైన తీసేసి ఈ విధంగా పొడుగ్గా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొలత ఏంటంటే నేను రెండు కేజీల టమాటాలు తీసుకున్నాను కదా, ఇక్కడ నేను నాలుగు వందల గ్రాములు ఉప్పు తీసుకుంటున్నాను. అంటే కేజీకి రెండు వందల గ్రాములు ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. రెండు కేజీల టమాటాలకి నాలుగు వందల గ్రాములు ఉప్పు పడుతుంది. ఇప్పుడు ఉప్పు వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు టమాటాలు బాగా కలిసేటట్టు ఈ విధంగా కు కుదిలించాలన్నమాట. ఇట్లా కుదిలిస్తే మొత్తం కలిసిద్ది అనమాట. టమాటాలు ఉప్పు అంతా బాగా కలిసి బాగా ఊరిద్ది అనమాట. వాటర్ అనేది బాగా ఊరుతాయి. ఈ విధంగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు రోజులు బాగా నాననివ్వాలండి. ఇది పెట్టిన తర్వాత రోజు ఈ విధంగా వాటర్ అయితే ఊరాయన్నమాట. ఒకసారి ఈ విధంగా వచ్చి మనము మార్నింగ్ చూస్తాం కదా లెగవగానే, చూసినప్పుడు ఈ విధంగా వాటర్ వచ్చాయి. ఒకసారి దీన్నంతా మళ్ళీ ఇంకోసారి ఇట్లాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇది రెండో రోజు. ఈ రెండు రోజుల్లో బాగా ఊరిన తర్వాత నేనైతే ఎండలో ఆరపెట్టడానికి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇవి ఎలా ఆరపెట్టాలంటే ముక్కల్ని ఈ విధంగా గట్టిగా పిండాలన్నమాట. ఎంత వీలైతే అంత గట్టిగా పిండాలి. నేను ఒక చేత్తో పిండుతుంటే అవ్వట్లేదని చెప్పేసి రెండు చేతులతో పిండానండి. మీకు వీడియోలో చూపించడం కోసం ఈ విధంగా మామూలుగా ఒక చేత్తో పిండి చూపించాను. తర్వాత రెండు చేతులతో గట్టిగా పిండి ఈ విధంగా రాళ్ళు పెట్టేసి ఎండకి ఎండ పెట్టుకోవాలి. ఇలా ఎన్ని రోజులు చేయాలి అంటే త్రీ డేస్ అయితే సరిపోతుంది. నేను రెండు కేజీల టమాటాలకి నాకు ఇంత రసం అయితే వచ్చిందండి. ఇది మనము బయటైనా స్టోర్ చేసుకోవచ్చు, ఏం పాడవ్వదు. ఫస్ట్ రోజు ఎండపెట్టినప్పుడు టమాటాలు ఈ విధంగా వచ్చాయి. పైన తోలంతా ఊడిపోయి లోపల కండ ఈ విధంగా వచ్చిందనమాట.
ఫస్ట్ రోజు ఎండబెట్టినప్పుడు ఈ విధంగా వచ్చాయి టమాటా ముక్కలు. తేమ ఉంది, ఏమన్నా పాడవుతాయా అని ఏం టెన్షన్ పడొద్దు. మూడు రోజులు ఎండబెడతాం కదా, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది మూడు రోజులు ఎండబెట్టిన తర్వాత టమాటా ముక్కలు ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు మనం పచ్చడి నైట్ గ్రైండర్కి వేస్తాము అనుకుంటే మార్నింగే చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు ఎంత తీసుకోవాలంటే ఉప్పు ఎంత తీసుకుంటామో చింతపండు కూడా అంతే తీసుకోవాలి. ఈనెలు విత్తనాలు లేకుండా చూసుకోండి. నాలుగు వందల గ్రాములు చింతపండు తీసుకొని ఆ టమాటా రసంలో నానబెట్టుకోవాలి. నైట్ గ్రైండర్కి వేస్తాము అని అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి, ఒక నాలుగు గంటలైనా నాన. ఈ పచ్చళ్ళలోకి మనము ఆవాలు మెంతిపిండి వేస్తామండి. నేను ఇక్కడ రెండు కేజీలకి ఒకటిన్నర స్పూన్ మెంతులు ఆవపిండి అయితే వేసాను. కరెక్ట్గా సరిపోయింది మాకు. ఇవి దోరగా ఫ్రై చేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకోండి. ప్రాసెస్ చేసేసి ముందే పక్కన పెట్టుకున్నామంటే మనము పచ్చడి గ్రైండర్కి అదే గ్రైండర్కి వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ చల్లారాక మిక్సీ పడుతున్నాను. మెత్తటి పేస్ట్ పొడిలా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రైండర్ నేను మామూలుగా టమాటా ముక్కలు గ్రైండర్కి వేస్తే త్వరగా మెదగవని చెప్పేసి మిక్సీకి వేస్తున్నాను. మిక్సీకి వేసి మెత్తని పొడిలాగా చేసుకోవాలి. పొడి ఎలా ఉండాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు ఇలా ఎందుకు వచ్చింది అంటే ఉప్పు కలిసి ఉంటుంది కదా ముక్కల్లో, సో ఈ విధంగా వచ్చింది అనమాట. ఇప్పుడు మనము మార్నింగ్ నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు ఈ విధంగా వచ్చింది. మేము ఇక్కడ ఈ చింతపండు ఈ పచ్చడిని గ్రైండర్కి వేస్తున్నాం కాబట్టి మీకు చూపిస్తున్నాను, లేదంటే మీరు మిక్సీకి కూడా వేసుకోవచ్చు కొంచెం కొంచెంగా. నేను ఇక్కడ గ్రైండర్కి వేస్తున్నాను కాబట్టి మొత్తం ఒకేసారి వేసాను. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు అంతా గ్రైండర్కి వేసి బాగా మెత్తగా మెదగనివ్వాలి. ఇది మెదిగేటప్పుడే ఇందులోకి కారం కూడా తీసుకోవాలి. కారము నాలుగు వందల గ్రాములు కారం తీసుకున్నామండి. మీరు కొంచెం తగ్గించాలనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు. ఇది కొత్త కారం అనమాట, మిరపకాయలు మరపట్టించి తీసుకొచ్చిన కారం. నాలుగు వందల గ్రాములు కారం వేసేసి ఆవాలు మెంతిపిండి కూడా వేసాము. ఒకటిన్నర స్పూను సరిపోయింది మాకు. ఇంకా లాస్ట్లో టమాటాలు మిక్సీకి పెట్టుకున్నాం కదా టమాటా పొడి, అది కూడా వేసేసి బాగా మెదగనివ్వాలన్నమాట. మనము దగ్గరుండి స్పూన్తో సైడ్స్ తీస్తూ కలుపుతూ ఉంటే బాగా కలుస్తుందండి పచ్చడి. అలాగే వదిలేయకుండా స్పూన్తో సైడ్స్ తిప్పుతూ ఉండాలన్నమాట. అలా తిప్పుతూ ఉంటేనే పచ్చడి బాగా కలిసిద్ది. అంటే సైడ్కి ఏమన్నా అంటుకున్నా పచ్చ అట్లా స్పూన్తో అంటుంటే బాగా వస్తుంది అనమాట. పచ్చడి ఈ విధంగా మెత్తంగా రావాలన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా వస్తే పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకున్నామంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట టమాటా పచ్చడి. ఇక మెత్తగా మెదిగిందో లేదో అని మనం చేత్తో చూసుకొని ఇంకా తోడేసుకోవడమే.
కొలత ఇంకోసారి చెప్తున్నానండి. కేజీ టమాటాలకి రెండు వందల గ్రాముల ఉప్పు, రెండు వందల గ్రాముల కారం, రెండు వందల గ్రాముల చింతపండు తీసుకోండి. నేను ఇక్కడ రెండు కేజీలు తీసుకున్నాను కాబట్టి దానికి డబుల్ క్వాంటిటీ అనమాట. నేను ఇవన్నీ కాటా వేయించాను. మా దగ్గర షా అంటే ఇంటి దగ్గర షాప్ ఉంటే ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాటా వేయించాను అనమాట. సో మీరు కూడా లేదంటే ఒక గ్లాస్ కొలతగా పెట్టుకొని అలా అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రామ్స్లో చెప్తున్నాను అనమాట. ఎన్ని గ్రా ఎన్ని వందల గ్రాములు ఎట్లా వేసాను అనేది చెప్తున్నాను. మాకైతే రెండు కేజీలకి ఇంత పచ్చడి అయితే వచ్చింది. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇంకా పచ్చడి తీసుకొని తాలింపు అంటే అందరికీ తెలిసిందే. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేశాక అందులోకి వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయలు కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యాక అందులోకి కరివేపాకు కూడా వేసేసి వేగనివ్వండి. ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడి వేసేసి మొత్తం నూనెలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలోకైనా దోశల్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో టమాటాలు మనకి చాలా తక్కువకే వస్తున్నాయి కదా, కొనుక్కొని ఈ విధంగా పచ్చడి పెట్టుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. ఎవరైనా కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళు కూడా ఈ విధంగా ఈ కొలతలతో ట్రై చేయండి. Thank you for watching.